రీతూ చౌదరి ఈ పేరు తెలియని సినీ అభిమాని ఉండరు. ఆర్టిస్ట్గా కెరీర్ మొదలు పెట్టడానికి ముందే రీతూ చౌదరి యాంకర్గా బుల్లితెరపై సందడి చేసింది. ఇక ప్రదీప్ పెళ్లి చూపులు షోలో పాల్గొనడంతో రీతూ ఒక్కసారిగా సంచలనం అయింది. సుదీర్ఘకాలం పాటు యాంకరింగ్, యాక్టింగ్తో అలరించిన రీతూ చౌదరి ఓ సందర్భంలో జబర్దస్త్లోకి వచ్చి స్కిట్ చేసింది. అందులో అదరగొట్టడంతో ఆ తర్వాత కూడా ఆమెకు అందులో చాలా అవకాశాలు వచ్చాయి. వచ్చిన ప్రతి దాన్ని సద్వినియోగం చేసుకోవడంతో రీతూ చౌదరికి జబర్దస్త్లో స్థానం సుస్థిరం అయింది. ఆ తర్వాత ఎన్నో షోలలో పాల్గొనేందుకు దోహదం చేసింది. ఎన్నో ఏళ్లపాటు బుల్లితెరపై తనదైన అందం, అభినయంతో అలరించిన రీతూ చౌదరి ఈ మధ్య కాలంలో మాత్రం కాస్త స్లో అయిందనే చెప్పాలి. అందుకే ఈ అమ్మడు ఇప్పుడు పెద్దగా బుల్లితెరపై కనిపించడం లేదు. కాని అడపాదడపా కొన్ని ఈవెంట్లలో మాత్రం సందడి చేస్తోంది. ఇదిలా ఉంటే రీతూ చౌదరి ఇన్నాళ్లు సింగిల్ అని అంతా భావించారు. కాని ఆమె పెళ్లి చేసుకుందనే విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తిని రీతూ చౌదరి పెళ్లి చేసుకుందనే విషయం వెలుగులోకి వచ్చింది. కొంతకాలం క్రితం శ్రీకాంత్ను తన ప్రియుడని రీతూ చౌదరి అందరికీ పరిచయం చేసింది. అతన్నే సైలెంట్ వివాహం చేసుకుంది. అయితే పెళ్లైన కొన్నాళ్లకే భర్తతో విభేదాలు రావడంతో రీతూ చౌదరి విడాకులు తీసుకున్నట్టు ప్రకటించింది. ప్రస్తుతం తాను సింగిల్గానే ఉన్నట్టు రీతూ చౌదరి తెలిపింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.